Hello hi friends, welcome to my channel. అందరూ బాగుండాలా, అందరూ నేను ఉండాలా. కానీ ఇప్పుడైతే జాతర జరుగుతుంది కదా సండే ఈరోజు. ఈరోజు మొత్తం బ్లాగ్ నేను అప్లోడ్ చేస్తాను, అది చూడండి, చాలా బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ. ఇప్పుడు మేము ఎక్కడ పోతున్నాము, ఏం చేస్తున్నాము, ఏమేమి కొంటున్నాము అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో కంటిన్యూషన్ జాతర అంతా మొత్తం ఉంటుంది. పార్ట్ 1 పార్ట్ 2 కూడా ఉంటుంది ఈ video. Okay friends, continue video, bye.
దానికి.
కలుగో సుఖము కలగోహ వల్ల జీవితముల స్థానముల బలగాల దైవము గలగాల జీవితము గలగాల ఏ మూల గోహమైన సంతోషముల బలగాల నడిచే నగరముల.
ఇప్పుడు మీకైతే మా ఏరియా చూపిస్తాను. ఇరుకు రోడ్లు, ఇరుకు పంచాయతీ ఎంత ఇవే ఉంటాయి. చూడు ఎంత చిన్న రోడ్డు అంటే ఒక వెహికల్ వస్తే ఇంకో రెండో వెహికల్కు తావు ఉండదు అనమాట, అలా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాం మనమైతే. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే మనం మూకటి కుండ ఇవి కావాలన్నమాట బోనానికి. మనం దానికోసం అయితే వెళ్తున్నాము. అంటే పూల దండలు కూడా తేవాలా, అవి కూడా తెచ్చేస్తామంటే అదే పనిగా ఒకటేసారి. చూస్తున్నాను ఫ్రెండ్స్, మెయిన్ రోడ్డుకి పైకి అయితే వచ్చేసాము. అస్సలు సిసలు రోడ్డు ఇదే అనమాట. చూడొచ్చు మనం. ఇంకా కొద్ది దగ్గరలో ఉన్నాం, రీచ్ అవుతున్నాం మనము. ఇక్కడ మూకట్లు అన్నీ ఉంటాయి, చూపిస్తాం మీకు. చూస్తున్నాను ఫ్రెండ్స్. పెద్దమ్మ మూకటి కావాలా? మూకటి కుండ రెండు కావాలా బోనానికి?
నల్లదే ఇది.
నల్లది కాదు, ఎర్రది.
మనం నల్లవి వాడము. అయితే ఇప్పుడు కుండ మూకుడు అయితే కొనేసాము ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ దండలు కొనేదానికి పోదాం, ఓకేనా? కంటిన్యూ. కట్ చేయరా, కట్ చేయి, కట్ చేయి ఇంకా అని వాయిస్. జోంగడప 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 ఆర్చి జోంగడప ఆర్చి.
అయితే షాపింగ్ అయితే అయిపోయింది. ఏం కావాలో అవన్నీ కొన్నాం అనమాట. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. కంటిన్యూ చూస్తూనే ఉండి, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇంట్లో అయితే అందరూ రెడీ అవుతున్నారు. మనమైతే ఇప్పుడు కిందికి వెళ్ళి గంగమ్మ జాతర ఎలా జరుగుతుంది, ఎలా చేస్తున్నారు అనేది మనం కిందికి వెళ్ళి చూద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే అమ్మవారు అయితే ఆయన ఒంట్లోకి అయితే వచ్చింది. అందరూ అయితే అడుగుతున్నారు, చెప్పమ్మా చెప్పు, సంవత్సరం సంవత్సరం మేము చేస్తూనే ఉన్నాము కదా, నీకేం తక్కువ లేకోకుండా అన్నీ సకలం జరుపుతున్నాం కదా అమ్మా, కష్టం ఏదైనా ఉంటే చెప్పు తల్లి అంటే అప్పుడు చెప్తుంది, అన్నీ చేస్తున్నారు బాగానే, నాకు తృప్తిగా ఉంది, సంతోషంగా ఉందని అమ్మవారు వచ్చి ఆయన ఒళ్ళోకి వచ్చి చెప్తుంది. అది మేము వింటున్నాం, చూస్తూనే ఉండండి, మీరు చూడండి.
బాలమ్మ నిలవరంగా ఎల్లవారు, నిలవరంగా ఎల్లవారు బాలమ్మ.
సల్లంగా చూడాలి తల్లి, అందరినీ సల్లంగా చూడు తల్లి. అన్ని మంచి చెడ్డ ఒప్పులు తప్పులు అన్ని నెరవేర్చాలి తల్లి. ఎప్పటికీ నిన్ను తలుచుకుంటానే ఉంటనే ఉండా తల్లి నేను.
నేను లేని మీరు ఉన్నారా?
నేనే నీ లేదు మేము లేపు తల్లి, నువ్వు ఉన్నావనే ఈ ఇదంతా మేము నిన్ను అనుకుంటానే ఉన్నాం తల్లి.
ప్రసాదాన్ని ప్రసాదించు రెండు చేతులు బాలమ్మ.
ఇదో తల్లి నిమ్మకాయలు తీసుకో.
బండారు పెట్టు, బండారు పెట్టు.
పలకలు పోతున్నాయి, ఇంకా పిలుపుకు పోతున్నాయి. పలకలు పిలుపుకు పోతున్నాయి. పలకలు అయితే పిలుపులకు పోతున్నాయి. ఇదో గాంధీ తాత తమ్ముడు పక్కనే ఉన్నాడు చూడండి. గాంధీ తాత తమ్ముడే అన్నమాట. ఏమంటే గాంధీ తాత మన మధ్య లేడు, ఆయన జ్ఞాపకార్థం ఈయనను మనం గాంధీ తాత అనుకోవాలా. రాబోయే రోజుల్లో ఈయన కూడా పోరాటాలు చేస్తాడు. ఇప్పటికే పోరాటాలు చేసి మోకాలు కూడా నొప్పులు వచ్చేస్తున్నాయి అంటున్నాడు. మోకాలు నొప్పులు కూడా ట్యాబ్లెట్లు వాడుతున్నాడు. మొత్తానికి అయితే నేనైతే పోరాటం ఆపు అని చెప్పిన. మీరేమంటారు కామెంట్లో కామెంట్ చేయండి.
ఓ నాయనా, ఏంది ఇది?
బోనాల కోసం పిలుపు వెళ్తున్నాయి పలకలు. అంటే బోనాలు తెచ్చేవాళ్ళు తెచ్చేసారనమాట. ఇప్పుడు మేము బోనాలు రెడీ చేసుకోండి మీరంతా, మేము వస్తున్నాం అంటే ఆట కానీ కోడి కానీ ఇంటింటి కాడికి పోయి పలకలు పోతే ఆ పలకలతో పాటు ఇంకా బోనాలు వస్తూ ఉంటాయన్నమాట. మీకు పూర్తి వీడియో దీనిలో అసలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా వచ్చింది. ఈ పలకలు రౌండ్ వేసుకొని ఫస్ట్ ఇట్లా వెళ్తాయి అన్నమాట. ఫస్ట్ దావిది వాళ్ళు అతనేమో అట్లా రా అంటే లేదు ఇట్లా పోవాల్సిందని చెప్పేసి చెప్పాడనమాట. ఫస్ట్ ఇది ఈ రూట్లోకి మనం కూడా వెళ్దాం, మీరు వచ్చేయండి. వీడియో చాలా బాగా వచ్చింది. ఈ పలకలతో పాటు మనం పోయి ఆ వీడియో మొత్తం క్యాప్చర్ చేద్దాం అనమాట. చూడండి, మిస్ చేసుకోకండి. Okay, continue video. Friends, నేనైతే ఇక్కడ వరకు వీడియో క్లోజ్ చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే వీడియో లెంత్ వచ్చిందనమాట, చాలా ఎక్కువ వచ్చింది. ఇంతకుముందు పోయిన సంవత్సరం నేనైతే ఒక లైన్ తిరిగి వీడియో తీసి క్యాప్చర్ చేశాను. కానీ ఇప్పుడు పలకలు ఏ లైన్కి వెళ్తే ఆ లైన్కి వెళ్ళి మామూలుగా ఊరేగింపుతో పొట్టేళ్ళు కానీ కోళ్ళు కానీ అన్నీ వస్తారనమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ క్లోజ్ చేయడం కారణం ఎందుకంటే లెంత్ ఎక్కువ వచ్చేసిందనమాట. అన్ని లైన్లు తిరిగాను, ఖచ్చితంగా తిరగాలని చెప్పి తిరిగి అన్ని లైన్లు నేను క్యాప్చర్ చేశాను అనమాట. అప్లోడ్ చేశాను. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఇలా వీడియోలు రిలీజ్ అవుతాయి ఫ్రెండ్స్. కంటిన్యూ చూడండి, చాలా బాగా వచ్చినాయి వీడియోలు. ఇది తొలి మేకపోతు తొలి పలకలు అంటే వాళ్ళ ఇంటికాడికి వెళ్ళాయన్నమాట. ఇంటికాడ నుండి ఊరేగింపుతో ఆ పలకలు వస్తాయన్నమాట. ఫ్రెండ్స్, వీడియో చాలా బాగా వచ్చింది. ఇంతకుముందు చంద్ర అని వాళ్ళు చేస్తా అన్నారు, ప్రతి సంవత్సరం వాళ్ళు చేసేది. ఇప్పుడు చేయకూడదు కాబట్టి వీడికి వచ్చారనమాట. ఫ్రెండ్స్, కంటిన్యూ చూస్తూనే ఉండి, బాగా వచ్చింది. Bye friends.